Action king Arjun Sarja పెద్ద కూతురు aishwarya arjun వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. డైరెక్టర్ కమ్ కమేడియన్ తంబి రామయ్య కుమారుడు హీరో ఉమాపతిని వివాహం చేసుకుంది. వీరిద్దరి వివాహం చెన్నైలోని హనుమాన్ ఆలయంలో సంప్రదాయ పద్ధతిలో జరిగింది. వీరి పెళ్లికి ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితులు హాజరయ్యారు. తాజాగా వీరి పెళ్లి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఐశ్వర్య విషయానికి వస్తే ఈమె నటిగా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోవాలని ప్రయత్నించింది. హీరోయిన్ గా పలు సినిమాల్లో నటించినా అంతగా సక్సెస్ కాలేకపోయింది. తెలుగులోనూ ఓ సినిమా ద్వారా ఎంట్రీ ఇవ్వాలని అనుకుంది. కానీ పలు కారణాలతో ఆ సినిమా ఆగిపోయింది. కూతురు కోసం అర్జున్ దర్శకుడిగా మారి తెరకెక్కించిన సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద మెప్పించలేకపోయింది. ఐశ్వర్య, ఉమాపతి ఇద్దరూ చాలా కాలంగా ప్రేమించుకుంటున్నారు. వీరి పెళ్లికి పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. వీరిద్దరి ఎంగేజ్మెంట్ గతేడాది అక్టోబర్లో ఘనంగా జరిగింది. ఉమాపతి తమిళ్లో పలు సినిమాల్లో నటించాడు. ప్రస్తుతం వీరి పెళ్లి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలను చూసిన నెటిజన్లు వీరికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు.